Friday. Why do we say Good Friday? Because 2,000 years ago, Jesus came to this world, being a God, the Son of God, died on the cross of Calvary for your sins, my sins, for the sins of all humanity that include 1 billion Hindus, 1.4 billion Muslims, and the rest of the world. It's not just a Christian God. Jesus was not even a Christian. He was a Jew. నాట్ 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 హిందూ హిందూ ముస్లిం బట్ సో ప్రభు సంవత్సరాల ఈ లోకానికి వచ్చి మీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడే బ్యాడ్ ఫ్రైడే అంటారు కొంతమంది బ్యాడ్ ఫ్రైడే ఎలాగవు ఆయన కార్చిన రక్తము ద్వారా ఆయన చిందించిన రక్తము ద్వారా మీ పాపములకు నా పాపములకు పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తది రక్తం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం చూసారా యేసు ప్రభు అందరికీ దేవుడ రుజువు ఏంటి మానవులందరికీ ఎనిమిది వందల యాభై కోట్ల ప్రజలకు వంద కోట్లు హైందవులకు నూట నలభై యాభై కోట్ల ముస్లింలకు రెండు వందల అరవై కోట్ల క్రైస్తవులకు ప్రపంచాస్తికులకు కూడా కనుక ఈరోజు గుడ్ ఫ్రైడే అంటాం మీరు యేసుని నమ్ముకోండి మతం మార్చకండి రిలీజన్ మార్చకండి పేరు మార్చకండి ప్రభువుని మీ హృదయంలో అంగీకరించండి ప్రభు ద్వారా క్షమాపణ పొందండి శాంతిని పొందండి దీవెనల ఆశీర్వాదాలు పొందండి ఆదివారంకి ఆయన మరలా తిరుగులేచాడు ఆ మెసేజ్ నేను సపరేట్కి ఇస్తాను మీడియా మిత్రులందరూ వీడియో ఈ వీడియోని షేర్ చేయండి అందరూ దీవునిల ఆశీర్వాదాలు పొందండి థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్ వెరీ గుడ్ ఫ్రైడే